ఆదివారం నాడు హన్మకొండలోని కాళోజీ కళాక్షేత్రంలో ఓరుగల్లు గానకళా వైభవం పేరుతో ప్రముఖ గాయకులు మైస ఎర్రన్న విరామం లేకుండా 5 గంటల పాటు పాటలు పాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ కవులు, నాయకులు, సాహితీవేత్తలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సాంస్కృతిక విభాగమైన తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్, తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సలహాదారు కమిటీ సభ్యులు విప్లవ గాయకుడు గద్దర్ కుమార్తె వెన్నెల గద్దర్ ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా వరంగల్ బ్యూరో చీఫ్ ఉల్లి వెంకట్ వెన్నెల గద్దర్తో కళాకారులకు ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది.
అత్తర్లు పౌడర్లు ఈనాటి వింతలు పెదవులకు రంగులే పెడుతుండ్రయ్యా. ఆనాటి వాళ్ళంతా నూరేళ్లు దాటిన అభిమానముతో అణిగి తిరిగిండ్రయ్యా. నరలోకం ఈనాడు 40 ఏళ్ళకి చూడు నవ్వి నవ్వి చచ్చిపోతుండ్రయ్యా. తరికిట్ట జంతరిత్త.
ఇక్కడికి విచ్చేసిన వెన్నెలక్క గారికి స్వాగతం, సుస్వాగతం. Thank you so much అక్క, పిలవగానే వచ్చినందుకు, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు thank you, thank you so much.
కళాక్షేత్రంలో నేడు ఓరుగల్లు గాన కళావేదికలో కార్యక్రమం జరుగుతుంది, గాన కళాకారులకు సంబంధించింది. మేడం అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, మన కళాకారులకు ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నారు?
ముందుగా తెలంగాణ ప్రజలకందరికీ వందనాలు. మా హన్మకొండ ప్రజలకందరికీ పేరు పేరున వందనాలు. తెలంగాణ గడ్డంటనే కళాకారులకు మారు పేరు, కళాకారులకు రూపం. ఈరోజు మా ఎర్రన్న కంటిన్యూస్గా 5 గంటలు 500 పాటలు చూడకుండా పాడుతున్నాడు, వివిధ తెలంగాణ కళాకారుల పాటలు. సో ఇది మామూలు పాటలు కాదండి, సమాజాన్ని మేల్కొల్పే పాటలు, సమాజాన్ని చైతన్యవంతం చేసే పాటలండి ఇవి. ఇప్పటి కాలంలో యువత ఎంతో చెడు వ్యసనాలకు గురవుతున్నారు. సో వాటిని ఎదుర్కొని ఎలా ముందుకెళ్ళాలి, టెక్నాలజీని తప్పుదోవ కాకుండా టెక్నాలజీని జీవితానికి ఉపయోగపడే, జీవితానికి బాగుపడే, ప్రకృతిని కాపాడుకునే విధంగా ముందుకెళ్ళాలనే పాటలు ఇక్కడ అద్భుతంగా పాడినారు. సో అన్నకు వందనాలు. ఇక్కడ టీం అందరూ అద్భుతంగా మార్నింగ్ పొద్దుల 10 గంటల నుంచి ఇప్పటిదాకా కంటిన్యూ అవుతూనే ఉంది, 7 గంటల దాకా కంటిన్యూ అవుతుంది. ఇది నాకు తెలిసి అయితే పెద్ద రికార్డు. అన్నకు వందనాలు. అట్లాగే తెలంగాణ సాంస్కృతిక సారథిలో 550 మంది కళాకారు ఉన్నారు. సో వాళ్ళకు కరెక్ట్గా టైంకి జీతాలు వేయడం, వాళ్ళకు మెడికల్ ఇన్సూరెన్స్ ఇవ్వడం, మెడికల్ కార్డ్ ఇవ్వడం, వాళ్ళకి డెత్ అండ్ రిటైర్మెంట్ ఎక్స్గ్రేషియా ఇవ్వడం రానున్న టైంలో. అట్లాగే డిస్టిక్ ఒక ఉమ్మడి డిస్టిక్కి తెలంగాణ సాంస్కృతిక బస్సుని పెట్టడం కూడా జరుగుతుంది. సో ఇక్కడ తెలంగాణలో ఏమవుందంటే తెలంగాణ కళాకారులు, తెలంగాణ ఉద్యమకారులు 10 ఏళ్ళ చాలా బాధలో ఉన్నారు. వాళ్ళని ఎవరు పట్టించుకోవాలి. మేమున్నాము అంటూ ఒక్కొక్కటిగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. రానున్న టైంలో కూడా కళాకారులకు, ఉద్యమకారులకు వెంటుంటామని తెలియజేస్తున్నాం. Thank you.
Telangana సాంస్కృతిక సారథి, జై తెలంగాణ సాంస్కృతిక సారథి.
జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు, జోహార్ అమర కళాకారులకు, జోహార్ ఉద్యమ అమర కళాకారులకు.